Hello friends, welcome to our channel. Previous వీడియోలో మనం third class first lesson Telugu తల్లి lesson గురించి అండ్ తెలుగు తల్లి లెసన్కి సంబంధించి ఉన్న గేయం అలానే కథ గురించి చూసాం కదా. సో ఈ వీడియోలో మనం సెకండ్ lesson థర్డ్ క్లాస్లో సెకండ్ lesson maryadha cheddham అనే లెసన్ గురించి, అలాగే ఈ లెసన్కి సంబంధించిన గేయము కథ గురించి చూద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫర్దర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ lesson Telugu తల్లి, అలాగే సెకండ్ lesson maryadha cheddham. ఈ రెండు లెసన్స్ కూడా సంసిద్ధత పాఠాలు. సో ఒక్కొక్కసారి ఎగ్జామ్స్లో కింది వాటిలో సంసిద్ధత పాఠం కానిది ఏది అని చెప్పేసి అడిగే ఛాన్సెస్ ఉంటాయి. అలానే కింది వాటిలో సంసిద్ధత పాఠం ఏది అని చెప్పేసి అడిగే ఛాన్సెస్ ఉంటాయి. సో థర్డ్ క్లాస్కి వచ్చేసి first lesson and second lesson Telugu తల్లి maryadha cheddham అనే ఈ రెండు లెసన్స్ సంసిద్ధత పాఠాలు. నో సెకండ్ lesson maryadha cheddham. ఇది స్టోరీ రూపంలో ఉంటుంది కాబట్టి ప్రక్రియ కథ. అలానే మెయిన్ థీమ్ ఏంటంటే హాస్యం. ఎందుకంటే ఈ పాఠంలో పరమానందయ్య శిష్యులు చేసిన పనుల గురించి చెప్తారు కాబట్టి ఇతివృత్తం హాస్యం. మూలం పరమానందయ్య కథల నుంచి తీసుకున్నారు. పాత్రలు పరమానందయ్య, పేరయ్య అనే పండితుడు, శిష్యులు. సో ఈ లెసన్లో బిట్స్ ఎలా అడిగే ఛాన్సెస్ ఉంది అనేది పాయింట్స్ వైజ్గా చూద్దాం. పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. సో ఇక్కడ కళింగ రాజ్యం అనేది గుర్తుపెట్టుకోండి. పరమానందయ్యకు పన్నెండు మంది శిష్యులు. పరమానందయ్య ఇంటిలోకి ప్రవేశించిన దొంగల సంఖ్య మూడు. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవారురా పరమా అని పేరయ్య అనే పండితుడు పరమానందయ్యతో అన్నాడు. ఒరేయ్, మన ఇంటికి వచ్చే అతిథుల్ని గౌరవించి మర్యాదలు చేయాలి అని ఎవరు చెప్పారు? ఈ మాటల్ని పరమానందయ్య గారు తన శిష్యులతో చెప్పారు.
పాపం వాళ్ళకేమీ తెలియదు, క్షమించు అని పరమానందయ్యగారు పేరయ్యతో అన్నారు.
పరమానందయ్య గారు భార్యతో కలిసి పొరుగురు పేరయ్య కూతురి పెళ్లికి వెళ్ళారు. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి, వీటిలో నుంచి కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. అలానే ఇప్పుడు maryadha cheddham అనే లెసన్కి సంబంధించిన పదాలు అర్థాలు చూద్దాం. అఘాయిత్యం చేయకూడని పని, బిక్క మొహం ఏడుపు మొహం, బావురుమను బోరున ఏడవడం, అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు, కుమ్మరించడం ఒక్కసారిగా పోయడం.
సో ఇవి అర్థాలు. అలానే ఈ maryadha cheddham అనే లెసన్కి ఉన్న గేయం ఏంటంటే rela rela. ఇది ఒక జానపద గేయం. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో, అడవి చల్లంగుంటే అన్నానికి కొదువే లేదు అనే పంక్తులు గల పాఠం rela rela. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సుడులు చూడు, ఈ పంక్తులు rela rela గేయంలోనివి. పావురాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు, ఈ లైన్స్ కూడా ఈ rela rela గేయంలో ఉంటాయి. సెకండ్ లెసన్కి సంబంధించి కథ ఏంటి అంటే జింక. ఇది ఈసఫ్ కథల నుంచి తీసుకున్నారు. ఈసఫ్ కథలు గ్రీకు పురాణ కథలు. ఇవి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటివి. ఈ కథలు అన్ని ప్రపంచ భాషలలోకి అనువదించబడ్డాయి. ఈ పాఠంలో జింక కొమ్ములు కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయాయి. సో ఈ జింక అనే కథ ఏంటి అంటే, జింక అడవిలో నీళ్లు తాగడానికి ఒక నది దగ్గరికి వెళ్తుంది. అక్కడ దానిలో దాని ప్రతిబింబం కనిపిస్తుంది. దానికి దాని కొమ్ములు కనిపిస్తాయి అన్నమాట. ఆ కొమ్ముల్ని చూసుకుని నా కొమ్ములు ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో అని చెప్పేసి సంబరపడిపోతుంది. అలానే కిందకు చూస్తే దాని కాళ్ళు కనిపిస్తాయి. కాళ్ళేమో చాలా సన్నగా ఉన్నాయి, కొమ్ములేమో ఇంత అందంగా ఉన్నాయి, కాళ్ళేమో అసలు ఏం బాగాలేదు, చాలా చండాలంగా ఉన్నాయి అన్నట్టు అనుకుంటుంది. ఈలోపు ఒక సింహం దాడి చేయడానికి వస్తే ఆ కాళ్ళ సహాయంతోనే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి చూసుకోకుండా దాని కొమ్ములు ఒక పొదల్లో చిక్కుకుపోతాయి అన్నమాట. కొమ్మల్లో చిక్కుకుపోతాయి. అప్పుడు దానికి ఒక రియలైజేషన్ వస్తుంది. ఏంటి అంటే, అందంగా ఉన్నాయని నేను సంతోషపడిపోయిన కొమ్ములేమో నన్ను ఇలా ఇరుక్కుపోయేలాగా చేసినాయి, అలానే నా కాళ్ళు ఏం బాగాలేదని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ ఆ జంతువు నుండి తప్పించుకోవడానికి నా కాళ్ళే నాకు హెల్ప్ చేసినాయి అని చెప్పేసి అది రియలైజ్ అవుతుంది. సో ఇది ఈ జింక అనే స్టోరీ. అండ్ నెక్స్ట్ లెసన్ మంచి బాలుడు. ఈ లెసన్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇది ఈ వీడియో. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day.